Om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరిక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ సంక్రాంతి పండుగ నుంచి నీ జీవితంలో అన్నీ కూడా శుభవార్తలే. తప్పకుండా నా సందేశాన్ని పూర్తిగా ఆలకించి నేను చెప్పాలనుకుంటున్న శుభవార్త ఏంటో తప్పకుండా తెలుసుకొని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని వినే ముందు ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కానీ ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం అనేది లభించిందండి. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. మీ జీవితంలో మీరు ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నారో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. ఇంకా ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ సంక్రాంతి పండుగ నుంచి నీ జీవితంలో ఎన్నో అద్భుతాలను నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఈ సాయి సందేశంపై పూర్తిగా నమ్మకాన్ని పెట్టుకొని నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎన్నోసార్లు ఇలా చెప్తూనే ఉంటారు కానీ బాబా మాకు అసలు ఏ పని కూడా జరగడం లేదు. మీరు చెప్పిన సందేశంలో ఉన్న మాటలన్నీ మా జీవితానికి అసలు ఏవి కూడా సరితూగడం లేదు. అసలు ఎప్పుడు కూడా ఈ కష్టాలను ఎందుకు అనుభవించాలి? మాకే ఎందుకు ఇన్ని కష్టాలు? మేము పడుతున్న బాధలన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు, కానీ మాకు ఒక పరిష్కార మార్గాన్ని కూడా ఎందుకు చూపించలేకపోతున్నారని మీరు ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నారు కదా. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. నేను మీ బాధలన్నీ కేవలం చూస్తూ ఉన్నానని మాత్రం అనుకోవద్దండి. వాటన్నిటికీ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తప్పకుండా చేస్తానని, తప్పకుండా మీకు అందిస్తానని మీరు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. సమస్యలతో, గందరగోళంతో అర్థం కానటువంటి నీ జీవితం ఇప్పుడు ఇలా సతమతం అయిపోతున్నావో అందరినీ హక్కున చేర్చుకున్నావు. అయితే నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ మనలాంటి వారే, మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అవుతుంది. ఎవరిపైనా సరే మితిమీరినటువంటి నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం కూడా అంతే గట్టిగా తగులుతుంది. కాబట్టి మితిమీరినటువంటి నమ్మకాన్ని అసలు పెట్టుకోవద్దు. ఎవరైనా కానీ ఎంతైతే నమ్మాలో అంతే నమ్ము. మనోలే కదా అని ప్రతీదీ కూడా, అంటే నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర నుండి ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయాన్ని వారితో పంచుకోవద్దు. అలాగే నీకు వచ్చేటువంటి సొంత ఆలోచనలు సైతం వారితో ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పవద్దు. ఇప్పటికే గతంలో నీకు జరిగినటువంటి నష్టం వల్ల నీ మనసు ఎంతో గాయపడింది. ఇక గతం చేసినటువంటి గాయాలను ఇప్పుడిప్పుడే మెల్లగా మర్చిపోతూ వస్తున్నావు. మరల నీ చుట్టూ ఉన్న వారిని నమ్మి ఏమాత్రం కూడా వారి చేతిలో దారుణంగా మోసపోవడానికి సిద్ధంగా ఉండవద్దు. ముందున్నటువంటి నీ గమ్యాన్ని చేరుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చావుగా. ఆ గమ్యాన్ని అతి దగ్గరలోనే చేరుకునేటువంటి సమయం వచ్చింది. అది కూడా రేపటి రోజున నువ్వు మొదలుపెట్టిన ఒక గొప్ప పనిలో మంచి శుభవార్తను వినేటువంటి సూచనలు నీకు తప్పకుండా కనిపిస్తాయి. కాలం గడిచిపోతుంది. అలాగే గడిచిపోయినటువంటి జ్ఞాపకాలను కూడా మసకబారే విధంగా గుర్తుంచుకోకుండా అవన్నీ కూడా తీపి జ్ఞాపకాలైతే కాదు కదా. గతమంతా నీకు చేదు జ్ఞాపకాలని మిగిల్చింది. వాటి గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసునైతే అసలు పాడు చేసుకోవద్దు. ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కాదు. ఓటమి ఎప్పటికీ కూడా శాశ్వతంగా మనతో పాటే ఉండదు. దీన్ని నువ్వు రుజువు చేసి చూపించావు. కొన్నిసార్లు చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఎంతో ఉన్నత స్థానాన్ని కల్పించబోతున్నాయో నీవే కల్లారా చూస్తావు కదా, చూడబోతున్నావు కూడా. కష్టపడి పనిచేసి సంపాదించినటువంటి నీ సొంత సంపాదనతో నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నిజంగా కష్టం విలువ, సంపద విలువ, సమయం విలువ నీకు చాలా బాగా అర్థమైంది. అసలు నిజం చెప్పాలంటే నీ ఆశయం చాలా గొప్పది. ఎందుకంటే ఏదైనా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా నిలబడ్డావు. వచ్చినా కానీ ఏదైనా జరిగినా నేను మాత్రం సాధించాలి అనుకున్నది తప్పకుండా సాధిస్తాను. నా వెనక కొండంత ధైర్యంగా నా సాయి అండదండలు నాకు ఉన్నాయని ఎప్పుడు కూడా నన్ను పొగడ్తలతో ముంచెత్తుతూ ఈ సాయిని ప్రేమ భావంతో పలకరిస్తూ నీ మనసంతా నన్ను నింపుకుంటున్నావు. సాధించాలనుకునేటువంటి ఆలోచన ఈరోజు నీ మనస్సులో పదిలంగా ఉండడం వల్ల ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నీ విజయాన్ని ఎవరు కూడా ఆపడానికి వీలు లేనంతగా నువ్వు గొప్ప విజయాన్ని పొందబోతున్నావు. అయితే ఇప్పుడిప్పుడే నీ జీవితంలో మంచి స్థాయికి నువ్వు రాబోతున్నావు. కాబట్టి ఈ సమయంలో ఓర్వలేనటువంటి కొందరు మనుషులు నీ చుట్టూ ఉంటున్నారు. వారితో జాగ్రత్తగా మసులుకో. ప్రపంచంలో ఒక మనిషిని మాత్రమే గొప్ప ప్రమాదకరమైనటువంటి ఒక మానసిక వ్యాధి ఉంది. అదేమిటో తెలుసా? ఓర్వలేనితనం. వారే నిన్ను కిందికి లాగి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఏమాత్రం అందకుండా, వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఒక బాణం వెనకకు ఎంత లాగితే అంతకు ముందుకు వెళుతుంది. కాబట్టి జీవితం కూడా నిన్ను ఎన్నో కష్టాలతో వెనక్కి లాగుతూ ఉన్నప్పుడు నువ్వు ఎంతో గొప్పగా నిలబడ్డావు. అయితే నువ్వు ఏ విధంగా ఈ కష్టాలను, సమస్యలను పోరాడావో నీకు, నీ కుటుంబానికి, అలాగే నీ సాయికి బాగా తెలుసు. ఇక ప్రయత్నం ఎప్పుడు నువ్వు ఉన్నటువంటి ఈ దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఎవరైతే నిన్ను కాదనుకున్నారో, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా వారి తప్పును తప్పక తెలుసుకుంటారు. ముందుగా నిన్ను అవమానించిన వారు తప్పకుండా వారి తప్పును తెలుసుకొని నిన్ను క్షమించమంటూ వేడుకుంటారు. నీతో ఉండడానికి అసలు అర్హత లేని వారు కాబట్టి వారి గురించి మాత్రం నువ్వు అసలు జీవితంలో ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. వారి గురించి ఆలోచించి వారికి మరింతగా ఎక్కువ అవకాశాన్ని నువ్వు ప్రాధాన్యతగా నువ్వుగా కల్పించొద్దు. చూడు, ఇప్పటికే నీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎవరు నీవారో ఎవరు పరాయివారో కాలమే నిర్ణయించి చెప్పింది కదా. కొన్నిసార్లు మన పరిస్థితులు కూడా కాస్త కష్టతరంగా మారేందుకు మనకు ఎంతో ఉపయోగపడతాయి. ఆ కష్ట సమయంలోనే ఎవరి మనస్తత్వం ఏమిటో బయటపడుతుంది. డబ్బు కోల్పోతే మరలా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఒక మనిషిని కోల్పోతే తిరిగి మరలా మనం సంపాదించుకోలేము, అసలు సంపాదించుకోలేం. మరి అలాంటి మనిషి విలువ, అలాగే వారి మనస్తత్వం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మనం కష్టంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. ప్రస్తుతం నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు ఎవరైతే సహాయం చేశారో వారిని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. తిరిగి వారికి కూడా నీ వంతుగా ఏదైనా కానీ సహాయంగా ఏదో ఒక రోజు అనవసరమైన దాన్ని బట్టి నీ వంతు నువ్వు సహాయాన్ని అందించు. నిజం చెప్పాలంటే నీకు నిజమైనటువంటి జ్ఞానం మెండుగా ఉంది. గొప్ప మాటలు చెప్పడంలో లేదు, గొప్ప సందేశాలు రాయడంలో లేదు. ఎప్పుడు కూడా గాయపరచకుండా నీకు నువ్వుగా ఎప్పుడు ఏది కూడా అంతా భగవంతుడే నిర్ణయం అని అనుకుంటూ, అన్నిటికీ కాలమే సమాధానం ఇస్తుంది అనుకుంటూ నీ మనసులో అదొక్క మాట అనుకుంటూ ఉంటావు చూడు, అదే నిజమైనటువంటి జ్ఞానం. అలా ఉండాలని నీ మనసుకు ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉండు. ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేనప్పుడు, సంతోషంగా జీవితాన్ని గడిపేటప్పుడు మరొక విధంగా నీ మనసును మడల్చుకోవద్దు. ఒకేలా ఎప్పుడు ఒకేలా ఉండు, ఒకే మనస్తత్వంతో ఉండు. నీలాగా సానుకూలమైనటువంటి ఆలోచనతో ఉండేవారికి ఆనందం అనేది ఎప్పుడు కూడా నీడలాగా వెన్నంటే ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు.
నువ్వు వీటి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నువ్వు నన్ను అడిగింది కేవలం ఒకటే, బాబా నా జీవిత గమ్యం, నేను అనుకున్నటువంటి మంచి జీవితం, నేను కావాలి అనుకున్నటువంటి, నేను కలలు కంటున్నటువంటి నా జీవితాన్ని నాకు అందించు. నేను నా కుటుంబం ఆనందంగా గడిపేందుకు మంచి ఆదాయంతో కూడినటువంటి పనిని నాకు చూపించని అడిగావు. తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి పనిని నీ ముందు తీసుకురాబోతున్నాను. దాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా, అలాగే దానిపై ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధను కూడా చూపకుండా నీకు నువ్వుగా సొంతంగా కష్టపడి మంచి మంచి ఆలోచనతో గొప్ప పేరును తెచ్చుకో. ఇదే విధంగా మంచి మంచి ఆలోచనతో రోజులను ప్రారంభించు. అలా ఎప్పుడు కూడా నువ్వు ప్రతిరోజు కూడా మంచి ఆలోచనతో ఉంటే నీకంతా మంచి జరుగుతుంది. లేదంటే చెడు ఆలోచనలతో రోజును ప్రారంభిస్తే నీకంతా చెడు ఎదురవుతుంది. అన్నిటికీ మూలం మన ఆలోచనలే. అందుకే ఆలోచనలు మనం ఎప్పుడు కూడా మన అదుపులో పెట్టుకుంటే విజయం అనేది మనదే అవుతుంది. నేను కలలు కంటున్నటువంటి పని దొరకబోతుంది కదా అని మాత్రం ఎక్కువగా గర్వాన్ని వద్దు. అలాగే గోరంత పని చేసి కొండంత ఫలితం కావాలని మాత్రం ఎప్పుడూ కూడా ఆశించొద్దు. దానివల్ల లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. ఆశ ఉండొచ్చు, కానీ ఎవరికి కూడా అత్యాశ అనేది ఎప్పటికీ కూడా ఉండకూడదు. దేనికైనా నీ శ్రమ, నీ శక్తి మూలమవుతుంది. నీకు మించినటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా, ఈ విశ్వంలో మరొకటి లేదని గుర్తుంచుకొని ఎల్లవేళలా నీకు కల్పించినటువంటి అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటావని ఈ సాయి ఎప్పుడు కూడా నేనుండి కోరుకుంటున్నాడు. అలాగే కొందరు నీపై వ్యతిరేకంగా ఉంటున్నారని చెప్పాను కదా, అలాగే వారిపై మాత్రం నువ్వు ఎలాంటి దుష్ప్రభావాలు చేయొద్దు. అలాగే వారిపై మండిపడవద్దు. ఈ సాయి నిరంతరం కూడా నిన్ను రక్షిస్తున్నాడనే నమ్మకంతోనే ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధించేలా చేస్తాయి. రేపటితో నువ్వు అడిగినటువంటి నీ కల సాకారం కాబోతుంది. ఇక నుండి ఆనందంగా జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషమయం చేసుకుంటూ నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ వారిని ఎప్పుడూ గౌరవిస్తూ వారి మన్ననలు పొందుతూ ఉండు. ఈ సాయి ఆశీస్సులు నీపై, నీ కుటుంబంపై ఎప్పుడు కూడా ఎల్లవేళలా నిండుగా ఉంటాయి. కుమిలిపోయే నీ హృదయానికి ఈ సాయి ఎప్పుడు కూడా మంచి శుభవార్తలను తీసుకొని వస్తుంటాడు. కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, మనల్ని పరీక్షిస్తూ ఉంటుంది. వీరు ఏ విధంగా కాలాన్ని బట్టి మారుతారు, వీరి గుణగణాలు ఏ విధంగా మారుతాయి అని ఎప్పుడు కూడా నువ్వు ఒకటి గుర్తుంచుకో. నీ దగ్గర ధనం ఉన్నప్పుడు ఒకలా, ధనం లేనప్పుడు మరోలా ప్రవర్తించకూడదు. ధనం ఉన్నప్పుడు విర్రవీగుతూ నాకి ఎవరు సాటి లేరు అనే విధంగా మాత్రం అనుకోకుండా, ధనం లేనప్పుడు మాత్రం నువ్వు ఇలా కుమిలిపోతూ ఉంటే మాత్రం ఏం లాభం చెప్పు. అందుకే ధనం ఉన్నప్పుడు ఒకలా, ధనం లేనప్పుడు మరోలా ప్రవర్తించకుండా ఎప్పుడు కూడా ఒకేలా ఉండి అందరి మన్ననలను పొందుతూ అందరి ప్రేమలను పొందుతూ ఉండు.
నీ దగ్గర ఉన్న దాంట్లో ఇతరులకు కొంచెం సహాయం చేస్తూ ఉండు. అలా చేస్తూ ఉండడం వల్ల నీకు పదింతలు 100 రెట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటాడు. తప్పు చేసేవారిని ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. అసలు నేను చేసే మంచి ఒకరికి ఎలా తెలుస్తుంది అని నువ్వు ఆడంబరాలకు పోయి నీ మంచిని 10 మందికి చెప్పుకోకూడదు. నువ్వు చేసే మంచి ఇతరులకు ఎవరికి చెప్పుకోలేకపోయినా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాడు. ఆ మంచి ఎప్పుడు కూడా భగవంతునికి తెలుస్తూనే ఉంటుంది. నువ్వు చేసే మంచిని ఎప్పుడు కూడా భగవంతుడు చూస్తూ ఉండి నీకు ఇంకా మంచి జరిగేలాగా చేస్తాడు. గతాన్ని పదే పదే నువ్వు గుర్తు చేసుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఆ గతంలోనే మునిగిపోతూ ఉన్నావు. ఆ ఆలోచనల నుండి నువ్వు ముందుగా బయటపడు. తర్వాత కాస్త ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడిపేందుకు సమయాన్ని కేటాయించు. అంతే తప్ప ఇలా ప్రతిరోజు కూడా ఒంటరిగా కూర్చొని అలా గడిచిపోయినటువంటి గతాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ, బంధాన్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటూ అలా ఎక్కువగా ఆలోచిస్తూ నీ మనసును ఇంకా నువ్వు బాధ పెట్టుకోవద్దు. ఎప్పుడు ఎవరికి ఎవరు శాశ్వతం కారు ఈ ప్రపంచంలో. ఎప్పుడు కూడా ఎవరికి ఎవరు శాశ్వతంగా నిలిచిపోరని నీకు బాగా తెలుసు. దూరమైనటువంటి బంధాన్ని పదే పదే తలుచుకుంటూ జరిగిపోయినటువంటి గతాన్ని ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ఎక్కువగా అవమానించారో ఒకటి వారందరినీ వదిలేయి. ఒకటి చెప్పనా, మన చేతికి ఉన్నటువంటి వేళ్ళన్నీ ఎప్పుడైనా ఒకేలా ఉండడం చూసావా? కానీ మడిచినప్పుడు మాత్రం ఆ చేతికి అన్నీ సమానంగా ఆ వేళ్ళు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా పరిస్థితులకు తగిన విధంగా కొన్ని సర్దుబాటు చేసుకునేటప్పుడే మన జీవితం సులభతరంగాను సుఖమయంగానే అవుతుంది. ఎంత పశ్చాత్తాపపడినా గతం అనేది మారదు కదా. ఎంత ఆరాటపడినా కూడా భవిష్యత్తులో జరిగేది ఎప్పుడు కూడా మానదు. నీ వంతుగా అన్ని ఇబ్బందులు వచ్చినా వాటన్నిటిని కూడా అధిగమిస్తూ నీ వంతుగా నువ్వు ధర్మబద్ధంగా ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మంచి భవిష్యత్తును అంతా కూడా ఆనందంగా నువ్వు తప్పకుండా ఉండేటువంటి జీవితాన్ని భగవంతుడు నీకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం మనల్ని అర్థం చేసుకునే వారిని వివరించవలసినటువంటి అవసరం లేదు. అన్నిటినీ విమర్శించే వారిని నువ్వు పట్టించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఏం చెప్పానంటే, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే విమర్శించారో వారందరి గురించి కూడా నువ్వు ఇలా ఆలోచించిన అవసరం అసలు లేనే లేదు అని చెప్తున్నాను. అలాగే జరిగిపోయినటువంటి గతం గురించి కూడా నువ్వు మరలా బాధపడుతూ ఎక్కువగా పశ్చాత్తాప పడినా కూడా ఆ గతం అనేది మరలా మారిపోయి మంచి ఆనందంగా ఉండే విధంగా నీకైతే ఎప్పుడు కూడా ఏమి అద్భుతాన్ని సృష్టించి ఇవ్వదు కదా. కాబట్టి గడిచిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దని చెప్తున్నాను.
ఒక బంధాన్ని నీకు భగవంతుడు దగ్గర చేశాడు అంటే అర్థం దానికి ఏంటో తెలుసా? తప్పకుండా నువ్వు ఆ బంధానికి ఏదో రుణపడి ఉన్నావని అర్థం. అంతకన్నా కూడా మంచి భవిష్యత్తును, ఆనందంగా ఉండే జీవితాన్ని భగవంతుడు నీకు ఇస్తాడేమో కానీ ఇస్తాడు కాబట్టి ఉన్నటువంటి బంధాన్ని నీకు దూరం చేశాడేమో, నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండి పూర్తిగా తొలగిస్తాను. ఇకపై నీకు ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా నువ్వే పొంది అర్హతను నువ్వు పొందే విధంగానే చేస్తాను. నీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ బాధ అంతా కూడా కేవలం నేను తొలగిస్తాను. ఒకటి చెప్పనా, ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా ఉండడం. ఆ ధైర్యమే నువ్వు భయపడేందుకు నీకు గొప్ప సహకారం తప్పకుండా చేస్తుంది. అదే నీకు మొదటి మెట్టుగా ఉపయోగపడుతుంది. ఈ మాటగా, ఈ సాయి మాటగా నీకో మాట చెప్తాను, ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ముందు నీ జీవితంలో నీకు ఉన్నటువంటి లక్ష్యంపై జాగ్రత్తగా గురిపెట్టు. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా అవన్నీ కూడా నువ్వు దాటేందుకు, నిన్ను దాటించేందుకు నేను సిద్ధంగా నీకు తోడుగా ఉంటాను. అవేమీ కూడా రాకుండా చూసుకునే బాధ్యత నేను చూసుకుంటాను. ఇక జీవితం అంతా కూడా ఇంతటితో ముగిసిపోయిందని అసలు భావించొద్దు. ఇక నా జీవితం ఎప్పటికీ మారదని కూడా నువ్వు అనుకోవద్దు. నిరాశ నిస్పృహలతో బ్రతకవద్దు. సంకల్పం నీది చాలా గొప్పది. నీ సంకల్పం గొప్పగా ఉన్నప్పుడు ఉండబట్టే కాబట్టి ఈరోజు ఇంత బాధలో ఉన్నా కూడా నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రతిరోజు కూడా నా ఆలయానికి, నా దర్శనానికి వస్తూ ఉన్నావు. నీ బాధ అంతా కూడా నాతో చెప్పుకుంటూ ఉంటున్నావు. నా ఆలయంలో ప్రశాంతంగా కాస్త పైన గడపగలుగుతున్నావు. ఇదంతా కూడా నిన్ను నువ్వు మార్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నమే కదా. నిజం చెప్పాలంటే ఇలాంటి ప్రయత్నమే ప్రతి ఒక్కరూ చేయాలి. ఎవరి జీవితంలో అయినా సరే గడిచిపోయినటువంటి గతం అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరో ఒకరు బంధాన్ని కోల్పోయి బాధలోనూ, అలాగే వారి గురించి వచ్చేటువంటి ఆలోచనతోనూ, వారితో గడిపినటువంటి మధుర క్షణాలతోనూ అక్కడే ఉండిపోకూడదు. అవన్నీ కూడా మన మనసుకు ప్రశాంతంగా ఉంచుకొని పోగా మనల్ని ఇంకా కృంగదీసేలా చేస్తాయి. కాబట్టి ఈ లోకంలో ఎవరికి ఎవరం శాశ్వతం కాదు. ఉన్నటువంటి జీవితంలో మనకిచ్చినటువంటి బంధాలతో ఆనందంగా గడపాలి. నిన్ను ఈ విధంగా చూస్తూ నీ తల్లిదండ్రులు ఎంతగా కృంగిపోతున్నారో, వారు ఏ విధంగా బాధపడుతున్నారో ఇప్పుడైనా గమనించావు కదా. వారి బాధను కూడా కాస్త అర్థం చేసుకోవాలి కదా. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ప్రతినిత్యం కూడా కనీసం వారితో కూడా ఎలాంటి మాటలు లేదంటే వారితో ఎలాంటి చర్చలు జరపకుండా ఉండడం వల్ల మీ మధ్య కూడా అనవసరమైనటువంటి దూరాలు పెరుగుతూ ఉంటాయి. దానివల్ల నువ్వు ఎంత బాధపడుతూ ఉంటావో నీ తల్లిదండ్రులు కూడా అంతే బాధను అనుభవిస్తూ ఉంటారు. వారిని అలా బాధ పెట్టడం న్యాయమైనటువంటి పని కాదు.
నీకు కుదిరితే తప్పకుండా ఈ గురువారం రోజు కానీ, అంటే వచ్చే గురువారం రోజు కానీ ఎవరికైనా కానీ 2 రూపాయలను బహుమతిగా ఇవ్వు. నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరి నీ జీవితంలో ప్రశాంతత తప్పకుండా ఏర్పడుతుంది. తెలిసి తెలియక ఇన్ని రోజులు కూడా ఒక మాయలో నువ్వు ఇరుక్కొని చిక్కుకొని ఉన్నావు. ఆ మాయ నుండి ఇప్పటికైనా బయటపడు. ఇన్ని రోజులు నీ బ్రతుకులో ఉన్నటువంటి చీకట్లన్నీ వెళ్ళిపోతాయి. వెలుగు రేఖలు తప్పకుండా వస్తాయి. ఇక నుండి నీ జీవితం రంగురంగుల వెలుగులతో చక్కగా ఆనందంగా వెడలుతూ ఉంటుంది. నీకు నేను ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటానని తెలిసి కూడా ఇలా ఆందోళన చెందుతూ అవే ఆలోచనలతో గడపొద్దు. నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎటువంటి హాని కానీ ఎటువంటి ఆపద కానీ రానివ్వను. తప్పకుండా నేను ఎవరో నిన్ను ఏదో అంటున్నారని కానీ, లేదంటే నీ మనసుకు బాధ పెడుతున్నారని కానీ అక్కడే నువ్వు ఆగిపోవద్దు. ఇక బాధపడింది చాలు. నువ్వు ఏడవడానికి పట్టేటువంటి సమయం జీవితంలో నువ్వు ఎదగడానికి కేటాయించు. ఒక మంచి స్థాయికి చేరుకుంటావు. నా జీవితం ఇంతే అని ఎప్పటికీ కూడా నువ్వు నిరాశ చెందవద్దు. నువ్వు తలుచుకుంటున్నటువంటి మంచి జీవితం కంటే కూడా నీకు ఊహించని దానికంటే ఎక్కువ మంచి సమయమే నీకు వస్తుంది. అంతా మంచి జరుగుతుంది. తప్పకుండా నువ్వు శుభవార్తను వింటావు. ఈ సంక్రాంతి నుంచి నీ జీవితంలో అన్నీ కూడా అన్ని రకాలైనటువంటి ఆనందాలను తప్పకుండా నువ్వు అనుభవిస్తావని ఈ సాయి నీకు మరీ మాటిచ్చి చెప్తున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. Om Sairam.